హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుద్ధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్, వివాహం చేసేటప్పుడు కుజుడు శుక్రుడు ఎక్కువగా పరిశీలన చేసుకోండి. ఉదాహరణకి వృషభం, మిథునం, కర్కాటకం ఈ మూడు రాశుల్లో కుజుడు ఉండేటైతే తాత్కాలిక కలహాలు అనేటటువంటి ఉండటానికి అవకాశం ఉంది లైఫ్ పార్ట్నర్స్ మధ్యన. అందువలన ఇది వృషభం అంటే అది శుక్రుడి ఇల్లు అన్నమాట. అందువల్ల కుజుడు నీచపడితే బోన్లో కాల్షియం తక్కువే కాకుండా ఆడ కొద్దిగా ఆ లోటుపాట్లు అనేటువంటిది వివాదాలకు అవకాశం అనేటువంటి ఎక్కువగా ఉంటుంది. మనకి సపోజ్ వృషభ లగ్నం ఆరో ఇంట్లో కుజుడు ఉన్నాడు, అది కూడా వాళ్ళు డాక్టర్, లాయర్లు, బ్యాంక్ వాళ్ళు అయినా కూడా సమస్యలు చూస్తాం అన్నమాట వివాహ విషయాల్లో. కనుక ఇక్కడ ఏంటంటే సప్తమాధిపతి షష్టాష్టమ వ్యయాల్లో ఉన్నప్పుడు, ముఖ్యంగా షష్టంలో ఉన్నప్పుడు, షష్టాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు కూడా మనకు బ్యాడ్ ఉంటుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుజుడు బాగున్నాడు, సొంతింట్లో ఉన్నాడు, బాగున్నాడు, కొద్దిగా ప్లస్ పాయింట్ అనమాట మనకి. వాడు కుజుడు ఏకైక రాజయోగ కారకుడు, కొద్దిగా మంచి పొజిషన్లో ఉన్నాడు కేంద్ర కోణాల్లో. కుజుడు గురించి మనం భయపడాల్సిన పని లేదు. అది కుజుడు దోషం అంటారా, ఏది మనకి కుజ దోషం అంటారా, అవి ఏంటంటే బాల్య వివాహాలప్పుడు 11 సంవత్సరాల లోపల పూర్వంలో వివాహం చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొద్దిగా పెద్ద అయిపోయి 30 ఏళ్ళ దాకా పెళ్లి చేయకుండా ఆడవాళ్ళకు కూడా కొద్దిగా జరుగుతుంది కాబట్టి ఈ కుజదోషం అనేటువంటి దానిలో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కొద్దిగా పరిశీలన చేసుకోవాలి బాగా. అంటే 1, 2, 4, 7, 8, 12లో కుజుడు ఉంటే కుజదోషం. అదేంటంటే మిగిలిన చోట్ల కంటే ఆ 7లో కుజుడు ఉండేటట్టయితే, ఆ 8లో కుజుడు ఉండేటైతే ఎక్కువ పరిశీలన చేయండి. ఉదాహరణకు మకర లగ్నం 7లో కుజుడున్నాడు, దోషం ఎక్కువగా చెప్పారు అన్నమాట. అట్లా తులా లగ్నం 8లో కుజుడున్నాడు, వృషభ లగ్నం 8లో కుజుడున్నాడు, దానికి మనకు దోషం ఎక్కువగా చెప్పారన్నమాట. అందువల్ల ఆ కుజుడు భర్త ఇంటూ ఓనర్ అయినప్పుడు ఎట్లా ఏంటి ఎక్కువ పరిశీలన చేయండి. ఏ లగ్నం అయినా సరే ముందు వృషభం, మిథునం, కర్కాటకంలో ఉండేటట్టయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ శుక్రుడు అనమాట, వివాహ కారకుడు అనమాట. ఈ శుక్రుడు కేతుతో కలిసినా రాహుతో కలిసినా శుక్రకేతులు కలిస్తే వివాహ జీవితం కొద్దిగా సక్రమంగా ఉండదన్నమాట. అతను బిజీ పర్సన్ అయితే మీరు పరిశీలన చేయొచ్చు. ఎందుకంటే శుక్రాచార్యుల భార్యని రాహుకేతులు చంపేసేసినప్పుడు మృత సంజీవని విద్యతో బతికించి ఇవాళ నుంచి నాకు కూతురుతో సమానం, నేను ఎలుకోనన్నాడు. అందువల్ల ఈ శుక్రకేతువులు ఇప్పుడు మేషలగ్నం లాభంలో శుక్రకేతువులు ఉన్నారు, శనింట్లో శుక్రకేతువులు ఉండేటట్టయితే మళ్ళీ అక్కడ కూడా ఎక్కువ కాంప్లికేషన్. అంటే శుక్రుడు మేషం, వృశ్చికం, కర్కాటకం, సింహం, మకర కుంభాల్లో ఉండేటప్పుడు అక్కడ వివాహ జీవితాలు అనేది సక్రమంగా ఉండవు. ఇది కాక మళ్ళీ పాపగ్రహం కలిసినా పాపగ్రహం చూడపడుతున్నా ఎక్కువ సమస్యలు అనేటటువంటివి ఉంటాయి. నెక్స్ట్ శుక్రుడు కుజుడు ఇంట్లో, కుజుడు శుక్రుడు ఇంట్లో కూడా ఉండకూడదు అనమాట. అది ఉండటం కూడా నవాంశ చక్రంలో ఉన్నా సరే అంత మంచిది కాదనమాట. నెక్స్ట్ ఈ యొక్క కర్కాటకం, ఈ సింహం, లగ్నం కానీ రాశి కానీ, అంటే లగ్నం కానీ రాశి కానీ, భార్య లగ్నం కానీ భార్య రాశి కానీ అయినా కూడా కొద్దిగా ఎక్కువ పరిశీలన అనేటువంటి మనకి చేసుకుంటూ చేయాలి. నెక్స్ట్ మకర కుంభాలు కూడా, మకర కుంభాలకి ఏంటంటే సప్తమాధిపత్యం సూర్యచంద్రులకు వస్తుందన్నమాట. ఆ సూర్యచంద్రులకు వచ్చినప్పుడు కూడా వివాహ విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహించాలన్నమాట. అందువలన ధనుర్లగ్నం వివాహకారకుడైన శుక్రుడికి షష్టాధిపత్యం వచ్చింది. షష్టాధిపత్యం వచ్చితే శుక్రుడికి దోషం ఎక్కువ, ఎందుకంటే ఆ లగ్నానికి శత్రువు ఆ శుక్రుడు. అందువల్ల నెక్స్ట్ ఆ శుక్రుడు కూడా బుధుడు పక్కనే ఉంటారు కాబట్టి ఆ బుధ శుక్రుడు కలిస్తే ఆ ధనుర్లగ్నం ధనుసు రాశికి కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. ఆ మీన లగ్నానికి కూడా శుక్రుడు తృతీయ అష్టమాధిపతి, భార్య ఏడిపిస్తుంది లేదా వాళ్ళు మంచోళ్ళు. మీన లగ్నం మీన రాశి వాళ్ళు చాలా మంచోళ్ళు, తల్లిదండ్రులు కూడా మంచోళ్ళు. ఎంత మంచోళ్ళు అంటే వాళ్ళు తమ్ముళ్ళ చేత, చెల్లెళ్ళ చేత, ఆ భార్య చేత, భర్త చేత ఏడిపించబడేంత అదే శుక్రదశ రన్ అయ్యేటట్టయితే. ఎందుకనంటే మీనం లగ్నం రాశికి అధిపతి గురువు, అక్కడ శుక్రుడు ఉచ్చబడతాడు అనమాట. తన స్థానంలో శత్రువు ఉచ్చబడతాడు కాబట్టి అది వివాహ కారకుడు కాబట్టి ఆ భార్య ఆ భర్త విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఇంకా ఈ మీన లగ్నానికి ఏంటంటే బుధ రవులు కలిసి ఉంటారు ఎక్కువగా జనరల్గా. ఆ రవి ఎవరు షష్టాధిపతి, బుధుడు ఎవరు సప్తమాధిపతి. అక్కడ కూడా ఈ వివాహ విషయాల్లో కాంప్లికేషన్స్ అనేటటువంటి కొద్దిగా ఉండటానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అందువల్ల మనం లగ్నం సెలెక్ట్ చేసేటప్పుడు ఈ కుజుడు శుక్రుడు అనేటటువంటిది, ఈ లగ్నాలు ఏ లగ్నానికి ఆ లగ్నానికి కుజుడు ఎవరు, శుక్రుడు ఎవరు, వివాహ కారకుడు ఎవరు, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, శుక్రుడు పాపక్షేత్రంలో ఉన్నా పాపగ్రంథ కలిసినా పాపగ్రంథం చూడబడుతున్నా వివాహిత ఆనందం ఉండదు. అంటే మేషం, వృశ్చికం, కర్కాటకం, సింహం, మకర కుంభాలు అంటే వివాహిత ఆనందం ఉండదు. మకర కుంభాలు ఉండేటట్టయితే శుక్రుడు ఫిజికల్ కాంటాక్ట్స్ కూడా తక్కువగా ఉంటాయి, సరిగా ఉండవు అనమాట. అప్పుడు పరిష్కార మార్గం ఏం చెప్పాలి ఏమంటే ఫిజికల్ కాంటాక్ట్ సరిగా లేదండి మీ జాతకంలో, అందువల్ల మీరు డన్లప్ప మీద కాసేపు ఉన్నా తర్వాత నేలపడి పడుకోండి అని చెప్పాలి, చాప దుప్పటి వేసుకొని. ఉదాహరణకి భగవంతుడు నన్ను అన్నం తినకుండా చేద్దాం అనుకున్నాడు, నేను ఉపవాసం ఉన్నాను, నన్ను ఏం చేయలేడు. ఎందుకంటే నేనే అన్నం తినపోతే ఇంకా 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 గ్రహం ఎట్లా ఏడిపిస్తుంది. అందువలన ఇక్కడ ఏంటంటే ముందు ఆ జీవన విధానాలు ఫస్ట్ వివాహ విషయాల్లో ఇప్పుడు అందరూ జాబ్ చేస్తున్నారు, అందరూ బయటకు వెళ్తూ ఉన్నారు, వాళ్ళ పెంపక విధానం అనేది ఎలా ఉంది, ఆ తల్లిదండ్రులు అనేటువంటిది ఎలా ఉన్నారు ఏమిటి అని జనరల్గా మనం చూసుకుంటా ఉంటాం. ముఖ్యంగా కుజుడు శుక్రుడు గురించి మన టాపిక్ కాబట్టి వృషభ కుజుడు ఉన్నా, మిథున కుజుడు ఉన్నా, కర్కాటకంలో కుజుడు ఉన్నా, ఆ కుజదశ ఒకవేళ రన్ను వచ్చిన ఇంటర్పీరియడ్లో వచ్చినప్పుడు కూడా జాగ్రత్త అనేటువంటిది ఎక్కువగా తీసుకోవాలి. ఈ శుక్రుడు ఈ 6 రాశుల్లో ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహించాలి. కనుక ఇప్పుడు ఒకళ్ళకి అంటే కన్యాలగ్నం రవిబుధ శుక్రులు ఏమన్నా లగ్నంలో ఉన్నారు, ఒకళ్ళకి ఏమన్నా శుక్రుడు ఏమన్నా ఉచ్చబట్టారు, కానీ ఉచ్చబట్టాడు కాబట్టి శుక్రుడు, మీ అబ్బాయి శుక్రుడు నీచబట్టాడు కాబట్టి ఆ అమ్మాయిని చేసేటట్టయితే మీకు బాగుంటుందండి అని చెప్పని ఆయన అనుకున్నారు. అది ఫండమెంటల్ ఆయన ఆలోచించింది కరెక్టే. కానీ ఈ అబ్బాయి వచ్చేసరికి నక్షత్రం అంటే చంద్రుడు, శుక్రుడు, ఆ తర్వాత చంద్రుడు, శుక్రుడు, లగ్నం, ఇంకో గ్రహం కూడా ఏదో ఉంది. కనుక ఇక్కడ ఏంటి నక్షత్రం హస్త నక్షత్రం. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఆ బుధుడు నీచబట్టాడు. ఎవరు బుధుడు? వివాహకారకుడు కాకుండా కుటుంబ స్థానాధిపతి, ద్వితీయాధిపతి నీచబడితే పైసా ఖర్చు పెట్టరనమాట. కనుక ఈ అబ్బాయికి వచ్చేసరికి జీతం 5 కోట్ల చిల్లర అనమాట సంవత్సరానికి. బట్ ఈవెన్ దో ఆయన ఖర్చు పెట్టడం అనేది లేక అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్తో వాళ్ళు విడిపోవడానికి అవకాశం, ఒకళ్ళు కూర్చోండి ఒకళ్ళు నీసున్నా కూడా విడిపోవడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఏర్పడతాయి అన్నమాట. అందువల్ల బాగా పరిశీలన చేసుకొని వృషభం, మిథునం, కర్కాటకంలో కుజుడు ఉండేటైతే ఎక్కువ పరిశీలన చేసుకోండి. కుజుడు బలంగా ఉండేటైతే పర్లేదు. ఆ 1, 4, 7, 8, 12లో కుజుడు ఉండేటప్పుడు ఆ 7లో కానీ ఎందులో కానీ శత్రుక్షేత్రాలు ఏమైనా ఉన్నాడా, ఆ మకరానికి 7 నీచబడేటట్టయితే ఆ యొక్క వృషభానికి అను తులకి అష్టమంలో కుజుడు ఉండేటట్టయితే దోషం ఎక్కువ అని చెప్పారు. కాబట్టి నెక్స్ట్ ఈ యొక్క వివాహకారకుడు కూడా రవిబుధులు పక్కనే ఉంటారు కాబట్టి ఆ కాంబినేషన్ వాతావరణాలు లగ్నానికి ఎలా ఉన్నాయంటే జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా పరిశీలన చేసేటట్టయితే యద్భావం తద్భవతి. మా అమ్మాయికి మా అబ్బాయికి న్యాయం బాగా చెయ్యాలి, మంచి జోషులు చూపించాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మంచి లాయర్ కావాలంటే కేసు గెలవాలి, మంచి డాక్టర్ కావాలంటే రోగం తగ్గాలి. జోషుడు వచ్చేసరికి పిచ్చి జోషి కావాలండి మాకు, ఎవరైనా పర్లేదు మనకి చౌకగా ఒక 100 రూపాయలు, ఒక 500 రూపాయలు, ఒక 1000 రూపాయలు గబక్కన అయిపోవాలి. భోజనం మటుకు మేము 1200 రూపాయలు భోజనాన్ని పెడతాం, బంగారు ప్లేట్లు అయినా పెడతాము. జ్యోతిషం పెద్ద నమ్మకం లేదండి, చాలామంది చూపించామండి మేము జ్యోతిషము, వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉంటున్నారండి, మాకు మా అబ్బాయిది పలానా నక్షత్రం అండి అని చెబుతారు. తీరా చూస్తే నక్షత్రమే తప్పు. ఎందుకు నక్షత్రం తప్పు జరుగుతుంది? కొందరు సిద్ధాంతులు వాళ్ళ గణితం అనేటటువంటిది కరెక్ట్ అని అనుకుంటున్నారు. ఎఫ్మెరిస్ క్యాలిక్యులేషన్ కరెక్ట్ అనమాట. అంటే శ్రీనివాస్ గార్గేయ ఉన్నాడు, ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక ఉన్నాయి. అట్లా ఇప్పుడు కంచిపీఠాధిపతి కూడా కొద్దిగా కరెక్ట్గానే ఉందన్నమాట. అందువల్ల మిగిలిన పంచాంగాలు ఏంటంటే వాళ్ళు పూర్వ పద్ధతి, పాత పద్ధతిలో మేము ఫాలో అవుతున్నాం అని చెప్పని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఆ నక్షత్రాలు కూడా తేడా వస్తుంటాయి. కనుక నా దగ్గరకు వచ్చే వాళ్ళలో చాలామంది వాడు పెళ్ళప్పుడు వస్తాడు, నక్షత్రం అది కాదు, కనుక ఎట్లా ఏం చెప్పాలి చెప్పండి. కనుక అదేమంటే కంప్యూటర్ మేము నమ్మమండి అంటున్నారు. కంప్యూటర్ నమ్మేది ఏంది? ఈ జ్యోతిషం అనేటువంటిది చేత్తో వేసేటట్టయితే ఆ జాతక చక్రం వేసేటప్పుడు ఆ కుటుంబ వ్యక్తులు ఏదన్నా ఒక మాట అంటే ఆటోమేటిక్ గ్రహం పక్క గడిలోకి వెళ్ళిపోవచ్చు. కంప్యూటర్ పక్క గడులు తొందరగా వేయదు. కనుక ఇక్కడ ఫ్రీ సాఫ్ట్వేర్లు కొన్ని ఉన్నాయన్నమాట. పౌర్ణమి పుడితే అమావాస్య కూడా వచ్చేస్తుంటాయి అనమాట. అందువల్ల ఈ గణితం చాలా ముఖ్యం. గణితం జ్యోతిషం ఏంటంటే తప్పు చెప్పకూడదు. గణితం మనకి గణితం కరెక్ట్గా ఉండాలి, జ్యోతిషం తేడా ఉన్నా పర్లేదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. కానీ లెక్కే సరిగా లేకపోతే, నక్షత్రమే సరిగా లేకపోతే ఇంకా న్యాయం చేస్తాం. అందువలన మనకి పెళ్లి వివాహం చాలా ముఖ్యం కాబట్టి కొద్దిగా ఒకరిద్దరు సిద్ధాంతాలు చూపించిన ఓకే అనుకున్న తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు సిద్ధాంతం చూపించిన ఎట్లా ఉంటుంది ఏమిటి అనేటువంటిది ముందు మన జాతకంలో ఏముంది, మన బాబు మన పాప జాతకంలో ఏమున్నది, దీని పరిష్కార మార్గం ఏంటి, ఆ శాంతి ఏమైనా చేయాలా ఏంటి, వాళ్ళిద్దరు బిజీగా ఉండే తత్వంగా మనం ఎలా ఏర్పాటు చేయగలం, ఆ అబ్బాయి మాట్లాడుకోవడం అమ్మాయి మాట్లాడుకోవడం తగ్గించేలా ఎలా చేయగలం ఏంటి అనే దానిలో ఎమకబులుగా బాగా కలిసి ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించి పెద్దలు వాళ్ళు కూడా ఆలోచించి, చాలామంది చూడండి మేము ప్రేమించామండి అని చెప్పంటున్నారు. ఆ ప్రేమించినటువంటి వాళ్ళు కూడా ఎందుకు విడిపోతున్నారు? 6 సంవత్సరాలు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా ఎందుకు విడిపోతున్నారు? అది అందువలన ఈ ప్రేమలు అనేటటువంటిది ఏంటంటే కొద్దిగా పై పై ప్రేమలు అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఆకర్షణ ప్రేమలు, దాని ప్రేమలను ఆకర్షణ అన్నమాట, శరీర ఆకర్షణ అని చెప్పండి. అందువలన మనకి ఈ గుర్తు పెట్టుకొని ఈ కుజుడు శుక్రుడు అది ముఖ్యం కాబట్టి ఆ జాతచక్రంతో పాటు ఇవి కూడా పరిశీలన చేసి వృషభం, మిథునం, కర్కాటకంలో కుజుడు లేకుండా, ఆ తర్వాత సప్తమాధిపతి షష్టమంలో, షష్టాధిపతి సప్తమంలో లేకుండా, ఆ తర్వాత 5, 7 అధిపతులు కలవకుండా, 7 ఏంటంటే భార్యాభర్తల స్థానం, 5 ఏమైనా బుద్ధి స్థానం, పొద్దులకి వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు. 5 7 అధిపతులు కలవకుండా ఎంతమేర మనం న్యాయం చేయగలం అనేటువంటిది ఆలోచించి జాగ్రత్తగా చెప్పేటట్టయితే బుద్ధిమంతుడైనటువంటి ఒక జ్యోతిష్యుడు ఆ యొక్క వచ్చినటువంటి ప్రాష్టకి పరిపూర్ణమైనటువంటి న్యాయం జరుగుతుంది అన్నమాట. మంగళం మహత్ శుభం భూయాత్.